పదవి కోసం కాదు, ప్రజాసేవ కోసం సర్పంచ్ అభ్యర్థి సిందికర్ సాహెబ్రావు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని కంకేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి సిండికేట్ సాహెబ్రావు గ్రామస్తులు తనకు అవకాశం ఇవ్వాలి అన్నారు. గత పాలనలో కూడా ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉంది. గతంలో అభివృద్ధి పనులు చేశానని, ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా నన్ను గెలిపించండి, గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తాను అని అన్నారు. అనుభవం ఉన్న వ్యక్తికి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి, గతంలో ఉన్న సమస్యలను కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారా ప్రత్యేక నిధులతో ప్రతి వార్డుకి ఉన్నటువంటి సమస్యలను, ప్రతి వీధిలో విద్యుత్ దీపాలు, ప్రతి ఇంటికి తాగునీరు, అర్హులైన ప్రతి ఒక్క మహిళకు బీడీ పెన్షన్ మరియు వృద్ధులకు రాని వారికి గత పాలనలో వచ్చేలా చేశామని, ఈసారి కూడా పెన్షన్ రాని వారికి అర్హులైన ప్రతి మహిళకు, వృద్ధులకు పెన్షన్ వచ్చేలా కృషి చేస్తామన్నారు.
గుర్తుకే. కంకేట గ్రామ ప్రజలకు శుభాభివందనాలు. మేము గతంలో రెండు పర్యాయాలుగా కంకేట గ్రామ ఉప సర్పంచ్గా చేశాను. ఇప్పుడు నేను కంకేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. కాబట్టి నా గ్రామంలో ఎటువంటి చిన్న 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 సమస్యలు తప్ప ఎటువంటి సమస్యలు కూడా లేవు. మేము కలిసి నా గ్రామంలో మరుగుదొడ్లు 100% 100% మరుగుదొడ్లు, ప్రతి ఇంటింటికి మరుగుదొడ్లు, నా ఆడబిడ్డలు బయటకు వెళ్లకుండా ప్రతి ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించడం జరిగింది.
ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మాణం గత 2 సంవత్సరాలలో ఎమ్మెల్యే సహకారంతో 1,02,00,000 రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులు చేయడం జరిగిందని, కత్తెర గుర్తుకు ఓటేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులను కోరారు.
అలాగే ప్రతి ప్రతి రోడ్డు చిన్న గల్లీకి కూడా మేము ఎమ్మెల్యే గారి సహకారంతో, మా మాజీ సర్పంచ్ గారు లింగాల విజయలక్ష్మి గాని కానీ, మా కప్పకంటి భూమన్న గారు కానీ, వారి సహకారంతో మేము ఇంటింటికి, ప్రతి ఇంటికి, నా ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది. మా ఊర్లో చిన్న నల్ల నీటి వసతి లేని అనే ఇల్లు అనేది కూడా లేకుండా మేము చేయడం జరిగింది. అలాగే మొత్తం డ్రైన్ కూడా ప్రతి గల్లీకి డ్రైన్ చేయడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ఈ 2 సంవత్సరాలలోనే 1,02,00,000 సీసీ రోడ్లు, మురుగు కాలువలు ఎమ్మెల్యే గారు మాకు ఇవ్వడం జరిగింది. అవి కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే మన గ్రామంలో సమస్యలు అంటే ఒక ఇందిరమ్మ కాలనీ లోపల సీసీ రోడ్డు కానీ డ్రైన్ కానీ లేదు. నాకు నా గ్రామ ప్రజల సహకారంతో నన్ను గెలిపించినట్లు అయిన ఎడల నేను ఆ గల్లీకి మొత్తము ఒక సీసీ రోడ్డు కానీ డ్రైన్ కానీ చేయిస్తాను. అలాగే విద్యార్థులకు ఒక మన అంగన్వాడీ, చిన్నపిల్లలకు అంగన్వాడీ కేంద్రం లేదు. అది నిన్ననే ప్రొసీడింగ్ కూడా వచ్చింది. అంగన్వాడికి 12 లక్షలు మా ఎమ్మెల్యే గారు 12 లక్షల రూపాయలు మంజూరు చేయించడం కూడా జరిగింది. అలాగే నా ఆడబిడ్డలకు కానీ, నా అన్నదమ్ములకు కానీ, నా పెద్ద మనుషులకు కానీ ఒకటే నేను కోరుకుంటున్నా, నేను చిన్న చిన్న <clears throat> చిన్న ఏ చిన్న సమస్య వచ్చినా నేను వాళ్ళకు ఎల్లవేళలా ఉంటానని. ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా నేను నా ఊరి జనానికి చిన్న సమస్య వచ్చినా వెంటనే నా ఉంటాడు అనే ఒక పేరు, నా యొక్క పేరుతో నేను చొచ్చుకొని పోతున్నాను. కాబట్టి నేను సర్పంచ్ గెలిచిన ఎడల కూడా నేను ఖచ్చితంగా ప్రతి ప్రతి సోదరి సోదరులకు నేను ఎల్లవేళలా రాత్రనక పగలనక నేను సహాయ సహకారాలు అందిస్తానని, అలాగే ఇప్పటి వరకు మాకు మా గ్రామ ప్రజలు ప్రతి వార్డును, ఇంతకుముందు ఉన్న వాళ్ళకు ప్రతి వార్డును మాకు అప్పచెప్పిండ్రు. ప్రతి వార్డు లోపల సమస్యలు తీర్చాము. ఇప్పుడు కూడా నన్ను గెలిపించినట్లయితే ఏ వార్డుకు ఒక సమస్య లేకుండా నేను అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పేసి నేను హామీ ఇస్తున్నాను.
కత్తెర గుర్తుకే సాహెబ్రావు బాబు వర్ధిల్లాలి.
కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.